జై శ్రీరామ్ అండి. ఇది రెండు వేల ఇరవై ఒకటి ట్వెల్త్ మంత్ అండి సార్, vxi. టైర్లు ఒక థర్టీ పర్సెంట్ వరకు టైర్లు ఉన్నాయి సార్, ఫ్రంట్ టైర్లు. డోర్ దగ్గర ఇది ఒక చిన్న డ్యామేజ్ ఉంది డోర్ దగ్గర. Navy blue colour, steering volume controls ఉన్నాయి. అరవై రెండు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది సార్. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్, బ్లూటూత్, నాలుగు పవర్ విండోస్ ఉంటాయి సార్. ఇది మొత్తం జెన్యునే ఉంది సార్. ఒక రైట్ సైడ్ డ్రైవర్ డోర్ దగ్గర మాత్రం, హ్యాండిల్ దగ్గర మాత్రం చిన్న డెంట్ పడ్డది. అది కూడా ఏదో లాక్ వెళ్ళకపోతే దాన్ని బట్టి స్క్రూ డ్రైవర్ ఇట్లా ఇట్లా అన్నట్టున్నారు, దెబ్బ తాకింది. వెనక టైర్లు ఏమో ఎయిటీ పర్సెంటేజ్ ఉన్నాయి, ఫ్రంట్ టైర్లు ఏమో థర్టీ పర్సెంటేజ్ వరకు ఉన్నాయి. ఏ డోర్ రిప్లేస్ కాలేదు, డోర్లు అన్నీ ఒరిజినల్ సార్. ఫ్రంట్ టైర్లు మాత్రం థర్టీ పర్సెంట్ ఉన్నాయి, థర్టీ ట్వంటీ పర్సెంట్ అంతే. రైట్ అప్రాన్ ఓకే సార్, కంపెనీతో వచ్చిన పేస్ట్ ఇది. లెఫ్ట్ అప్రాన్ కూడా ఓకే. బండి మొత్తం జెన్యున్ ఉంది సార్. అరవై రెండు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. రెండు వేల ఇరవై ఒకటి పన్నెండు నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై రెండు ఫస్ట్ మంత్ రిజిస్ట్రేషన్ సార్. మీ బండి డీటెయిల్స్ కావాలంటే ఈ మేము ముగ్గురు అన్నదమ్ములం సార్, ఈ నెంబర్లో కాల్ చేయండి సార్. జై శ్రీరామ్ సార్.